హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ మజ్జిగ పులుసు. చాలా బాగుంటుంది చికెన్ మజ్జిగ పులుసు. మజ్జిగ చారు అనే మాట విన్నాం కానీ చికెన్ మజ్జిగ పులుసు ఏంటా అనుకుంటున్నారా? అయితే ఒక్కసారి చేసి చూడండి. ఈ చికెన్ మజ్జిగ పులుసు ఎంత టేస్టీగా అంత బాగుంటుందో. పెరుగు తినని వాళ్ళు, మజ్జిగ తాగని వాళ్ళు కానీ చికెన్ ఇలా చేసి చూస్తే తింటారండి, చాలా బాగుంటుంది. అప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఈ చికెన్ మజ్జిగ పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పొయ్యి వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి ఒక 2 అయితే కట్ చేసుకొని వేసుకోవాలి, పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు కూడా ఒకటైతే కట్ చేసుకొని వేసుకోవాలి, మరీ లావుగా కాదు, కొంచెం సన్నగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం దోరగా వేయించుకోవాలి, మరీ దోరగా కాదండి, కొంచెం లైట్గా వేగితే సరిపోతుంది. మరీ దోరగా వేయించుకోకుండా లైట్గా వేయించుకోవాలి ఈ ఉల్లిపాయల్ని. ఇంకా ఇందులోకైతే ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. చికెన్ మజ్జిగ పులుసులోకి ఉల్లిపాయ అనేది మరీ దోరగా వేయించుకోకుండా, ఈ ఉల్లిపాయలు ఎక్కువ వేయించుకోకుండా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే ఒకసారి గడ్డతో అంతా కలుపుకున్నాక ఒక పావు కిలో అయితే చికెన్ తీసుకోవాలి. మన ఇష్టం అండి, బోన్లెస్ అయినా బోన్ ఉన్నదైనా తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా బోన్ ఉన్నదైతేనే బాగుంటుంది, ఎందుకంటే మజ్జిగ పులుసు అందులోకి పట్టి చాలా బాగుంటుంది కాబట్టి. పావు కిలో చికెన్ తీసుకున్నాక కొంచెం ఉప్పు నీళ్ళల్లో కడిగి పెట్టుకోవాలి చికెన్ని. చికెన్ వేసుకున్నాక కొంచెం పసుపు ఉప్పు అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఈ చికెన్లో అయితే మనం ఎండుకారం అయితే వేసుకోవద్దండి, పచ్చికారమే వాడుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇదంతా బాగా కలుపుకున్నాక ఇంకా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే బాగా మగ్గించుకోవాలి. ఇక్కడైతే పచ్చిమిర్చి తీసుకోవాలి, ఒక 4 అయితే పచ్చిమిర్చి తీసుకోవాలి. మనం కారం తగ్గట్టు తీసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు అయితే బాగా కారం ఉన్నాయి, అందుకని నేనైతే 4 అయితే తీసుకున్నాను పచ్చిమిరపకాయలు. ఇంకా ఇవి అయితే మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని వేసుకోవాలి చికెన్లో. చికెన్ మజ్జిగ పులుసులోకి ఈ పచ్చికారమే వేసుకోవాలండి, ఎండు కారం అయితే వేసుకోకూడదు. ఇంకా మనం కారం తగ్గట్టుగా అయితే వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే బాగా వేయించుకోవాలి. ఇంకా కారం అంతా ముక్కకు పడుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూసారా, బాగా వేగిపోయింది చికెను. ఈ విధంగా అయితే చికెన్ వేయించి పెట్టుకోవాలి. ఇంకా ఇదంతా సిమ్లో ఉంచుకొని అయితే బాగా రోస్ట్గా వేయించుకోవాలండి చికెన్ని. ఇంకా ఇందులో అయితే ఏ మసాలాలు అవసరం లేదండి, ఇంతేను. ఈ విధంగా అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేగిపోయింది కదా, ఇదైతే పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే పెరుగు తీసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ వరకు అయితే పెరుగు తీసుకున్నాను. పెరుగు తీసుకొని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఈ పెరుగుని గడ్డలుగా లేకుండా మనం ఇసుకర తీసుకొని పెరుగుని అయితే బాగా కలుపుకోవాలి.
మనకు పెరుగు ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగుంటుందండి. అయితే ఈ పెరుగులో ఎక్కువగా వాటర్ వేసుకోకుండా ఒక టీ గ్లాస్ అయితే వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇంకా ఈ పెరుగు అయితే ప్యాకెట్ పెరుగండి, ప్యాకెట్ పెరుగు అయితే వాడుతున్నాను. మరి నీళ్ళగా కాకుండా తిక్కుగా ఉండాలి.
ఇంకా
ఉప్పు వేసుకొని మనం ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకోవాలి. ఇక్కడైతే ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక ఆవాలు వేసుకోవాలి. ఇంకా అలాగే మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు మరీ ఎక్కువగా వేసుకోకూడదండి, స్పూన్తో పాటు పావు స్పూన్ అయితే వేసుకోవాలి. మెంతులు కానీ ఎక్కువ వేసుకున్నామంటే చేదు వస్తుంది. అలాగే ఎండుమిరపకాయలు కూడా ఒక 4 అయితే వేసుకోవాలి. ఇంక ఇవంతా వేగాక ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా వేగాక ఇందులో అయితే పసుపు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని ఎక్కువగా వేయించుకోకూడదు. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేగాలి. ఈ తాలింపు అంతా కూడా ఒక 2 నిమిషాల పాటు అయితే వేయించుకోవాలి. వేయించుకున్నాక పొయ్యి అయితే ఆపేసుకొని మనం పెరుగు కలిపి పెట్టుకున్నాం కదండి, అందులో అయితే వేసుకోవాలి. అందులో వేసుకొని ఒక స్పూన్ తీసుకొని అయితే మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా మనం పెరుగులో కలిసేటట్టుగా అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో చూసుకున్నాక ఈ పెరుగు అనేది మరి నీళ్ళగా కాదండి, తిక్కుగా ఉండేటట్టు చూసుకోవాలి. మనకి బాగా తిక్కుగా ఉంటేనే బాగుంటుంది. మరి నీళ్ళగా చేసుకుంటే అసలు బాగోదు. ఎప్పుడైనా బాగా తిక్కుగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఇందులో అయితే ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ అయితే వేసుకోవాలి ఇందులో. ఇంకా చికెన్ అంతా వేసుకున్నాక ఒక గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలకు బాగా మజ్జిగ పులుసు అనేది పట్టేటట్టుగా అయితే బాగా కలుపుకోవాలి. మసాలా అంతా బాగా కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి. మనకి ఎప్పుడు కావాలన్నా చిటికలో చేసుకోవచ్చు అండి మజ్జిగ పులుసు. మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. అయితే చాలా బాగుంటుంది మజ్జిగ పులుసు కూడా. ఇంకా అంతా ఒకసారి కలుపుకున్నాక ఒకసారి అయితే ఉప్పు చూసుకొని ఇంకా ప్లేట్ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఆగాక తింటే చాలా బాగుంటుంది. ముక్కలకు అనేది మజ్జిగ పులుసు అంతా పడుతుంది కదండి, మసాలా అంతా చాలా బాగుంటుంది. అప్పుడు మనకు మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే అయినా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా పలావ్లోకి వైట్ రైస్లోకి బాగుంటుంది. అంతే అండి. Thank you for watching. Bye.